నమస్తే, welcome to V T news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శనివారం సందర్భంగా శాస్త్రోక్తంగా శనీశ్వర అభిషేకం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. పెన్షన్ల పంపిణీపై srikalahasthi మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ సమీక్ష సమావేశం. పెన్షన్ల పంపిణీపై వార్డు సచివాలయం సిబ్బందితో పాటు ఇతర ఉద్యోగులకి దిశానిర్దేశం. srikalahasthi జిల్లా అదనపు కోర్టు సముదాయంలో లోక్ అదాలత్, రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని అదనపు tirupati జిల్లా న్యాయమూర్తి శ్రీనివాసులు నాయక్ సూచన. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో గజరాజుల హల్చల్, భయాందోళనకు గురైన భక్తులు. ఏనుగులను అడవిలోకి మళ్లించిన అటవీ సిబ్బంది. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A C Mallikarjun Prasad, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొని వచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
జూలై ముప్పై ఒకటిన పింఛన్ల లబ్ధిదారులకు నగదును వారి వారి ఇళ్ల వద్దకు తీసుకుని వెళ్లి ఇవ్వాలని సచివాలయ పురపాలక సంఘం సిబ్బందికి కమిషనర్ రమేష్ బాబు ఆదేశించారు. ఈ సందర్భంగా వార్డు సచివాలయ సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో సిబ్బందితో కమిషనర్ రమేష్ బాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. జూలై ఒకటిన పింఛన్ల లబ్ధిదారులకు నగదును వారి వారి ఇళ్లకు వద్ద తీసుకుని వెళ్లి ఇవ్వాలని సచివాలయ సిబ్బందికి ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై ఒకటో తేదీన ఉదయం నుంచి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. నాలుగు వేల రూపాయల పింఛన్తో ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న పాత బకాయిలు మూడు వందల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పింఛన్దారులకు అందజేస్తున్నామన్నారు. పింఛన్దారులు ఒకటో తేదీన వారి వారి గృహాల వద్దనే కేటాయించబడిన సచివాలయ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పింఛన్ తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. సచివాలయ సిబ్బందితో పాటు అదనంగా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెన్షన్ల పంపిణీ విధులు కేటాయించినట్లు చెప్పారు. ఈ మేరకు జూలై ఒకటో తేదీన పెన్షన్దారులు ఇంటి వద్దనే పెన్షన్లు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేయవలసిందిగా ఆయన ప్రజాప్రతినిధులను కోరారు.
ఒకటో తారీఖు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా పెంచిన పెన్షన్ని పంపిణీ చేసేదానికి మార్గదర్శకాలు విడుదల చేసింది. అందులో భాగంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయమని ఆదేశాలు వచ్చున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు సచివాలయ సిబ్బంది అందరికి కూడా సమావేశం నిర్వహించి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెన్షన్దారులందరూ కూడా ఎవరు కూడా సచివాలయానికి కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా వారి ఇంటి వద్దనే ఉంటే ఖచ్చితంగా మా సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దకే వచ్చి మీకు పెంచిన అమౌంట్ని మా నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న మూడు నెలల అరియర్ వెయ్యి రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇంటి వద్దే సచివాలయ సిబ్బంది అందజేస్తారు. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వారి ఇంటి వద్దే ఉండి సకాలంలో పెన్షన్ తీసుకునే దానికి సహకరించవలసిందిగా కూడా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రజాప్రతినిధులు కూడా మా సచివాలయ సిబ్బంది వెంట ఉండి పెన్షన్ పెంచిన పెన్షన్ని లబ్ధిదారులకు అందించే దాంట్లో కూడా వారు కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
srikalahasti లోని జిల్లా అదనపు న్యాయస్థానం కోర్టు ప్రాంగణంలో శనివారం జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని అదనపు tirupati జిల్లా న్యాయమూర్తి శ్రీనివాసులు నాయక్ తెలిపారు.
srikalahasti లోని జిల్లా అదనపు న్యాయస్థానం కోర్టు ప్రాంగణంలో శనివారం జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని అదనపు tirupati జిల్లా న్యాయమూర్తి శ్రీనివాసులు నాయక్ తెలిపారు. అన్ని రకాల కోర్టుల్లో పెండింగ్లో ఉన్న మోటార్ వాహనాల ప్రమాదభరిత కేసులు, సివిల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, కుటుంబ తగాదాలు, పారిశ్రామిక వివాదాలు, రాజీ చేయదగ్గ క్రిమినల్ కేసులు, వినియోగదారుల ఫోరం కేసులు, పంచాయతీ టాక్స్ కేసులు, మున్సిపల్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులను జాతీయ లోక్ అదాలత్లో రాజీ చేయడానికి అవకాశం ఉందని పేర్కొన్నారు. సంబంధిత కక్షిదారులందరూ జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు ఇక్కడ వచ్చిన న్యాయ కక్ష కక్షిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశం అంతటా ఈ లోక్ అదాలత్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, ఖచ్చితంగా మీరు ఈ కేసులని ఇక్కడ పెండింగ్ ఉండేటువంటి సివిల్ కేసులు కానివ్వండి, తర్వాత కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు కానివ్వండి, అన్నీ కూడా మీరు పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ముఖ్యంగా సివిల్ దావాలు అయితే అన్ని సివిల్ దావాలు కూడా పరిష్కరించుకోవచ్చు. క్రిమినల్ దావాలు అయితే కనుక compoundable offence three thirty seven I P C, తర్వాత భార్యాభర్తల కేసులు కానివ్వండి, తర్వాత భరణం కేసులు కానివ్వండి, ఇక మిగతా కేసులు ఏవైనా కూడా ఎన్ఐ యాక్ట్ కేసులు కానివ్వండి, ఇలాంటి కేసులు కూడా ఈరోజు పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏమంటే మన srikalahasti జ్యూరిస్డిక్షన్లో మూడు బెంచ్లు వేయడం జరిగింది. సీనియర్ సివిల్ జడ్జి కోర్టుకు సంబంధించి సీనియర్ సివిల్ జడ్జి గారిని, జిల్లా కోర్టుకు సంబంధించి జిల్లా కోర్టు నేను చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జూనియర్ సివిల్ జడ్జి మ్యాజిస్ట్రేట్ కోర్టుకు సంబంధించి జూనియర్ సివిల్ జడ్జి గారు చేయడం జరుగుతుంది. కాబట్టి నేను మీ మీడియా ద్వారా కోరుకునేది ఏమంటే, ఈ విషయాన్ని మీరు ప్రజలకి అందరికీ తెలియజేసి చాలా వరకు చైతన్యవంతులు చేయాలి. తర్వాత రాబోయే లోక్ అదాలత్ కూడా మీరు నాకు బాగా కృషి చేయాలి ఈ కేసు పరిష్కారం చేసుకోవడానికి. కాబట్టి ఇంతటితో మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగిస్తాను.
రాజీ మార్గమే రాజమార్గం ఉత్తమమని chittoor జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు అన్నారు. chittoor జిల్లా కోర్టు భవన సముదాయంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. chittoor జిల్లా కోర్టు భవన సముదాయంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో chittoor జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుసో తెలియక చేసే తప్పిదాల వలన అనేక మంది కక్షిదారులు న్యాయస్థానం చుట్టూ తిరుగుతూ వ్యయ ప్రయాసాలకు గురవుతూ ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అలాంటి వారికి న్యాయ సేవా సదన్ ఆధ్వర్యంలో న్యాయ సేవలు అందిస్తున్నామని తెలిపారు. లోక్ అదాలత్ ద్వారా కేసులను రాజీ చేసుకోవడం ద్వారా మళ్లీ మళ్లీ కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండదన్నారు. ఎలాంటి ఫీజులు లేకుండా ఉచితంగా కేసులను పరిష్కరించుకోవచ్చని తెలిపారు. కావున లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవా సదన్ జిల్లా కార్యదర్శి వెన్నెల, పలువురు జడ్జీలు, chittoor బార్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యసాధకుడని, ఆయన సారథ్యంలో అమరావతి రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతుందని ప్రముఖ నటుడు సుమన్ అన్నారు. tirupati గోవిందరాజస్వామి వారి ఆలయాన్ని ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. tirupati లో ప్రముఖ సినీ నటుడు సుమన్ పర్యటించారు. స్థానిక గోవిందరాజస్వామి ఆలయాన్ని సందర్శించారు. అనంతరం తాజా రాజకీయాలపై సుమన్ స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యదక్షకుడని, ఆయన సారథ్యంలో రాజధాని అమరావతి పనులు వేగంగా జరుగుతాయని అన్నారు. గతంలో ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, సినీ పరిశ్రమలోని వారు కూడా పలు సమస్యలను ఎదుర్కొన్నారన్నారు. ఇక సబ్జెక్టు తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ కు మంచి శాఖలనే కేటాయించారన్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ తన సత్తా చూపిస్తారన్నారు. కూటమి ప్రభుత్వంలో సినీ పరిశ్రమలో నెలకొన్న సమస్యలు సమసిపోతాయన్న నమ్మకం ఉందని, ఆలీ రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పడం ఆయన వ్యక్తిగతమన్నారు. అయితే సినీ పరిశ్రమ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని అనుకోవడం కరెక్ట్ కాదన్నారు. ప్రజాసేవ చేస్తే పదవులు దానికదే వస్తుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరు tirupati కి, అదే ముఖ్యంగా గోవిందరాజ స్వామి temple కి వచ్చామండి. మా ఊరు నుంచి మా బంధువులు వస్తే మా మిత్రుడు నారాయణ, ఇక్కడ యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీ పిహెచ్డి, ఆయన అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. ముఖ్యంగా temple సూపరింటెండెంట్ గారికి, అలాగే మొత్తం ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు. చాలా విశేషమైన ఒక రోజు, ప్లస్ ఇక్కడ చాలా అపునీతమైన ఒక temple ఇది. సో ఈ అదృష్టం కోసం ఎంతోమంది ఎంతో దూరం నుంచి వస్తున్నారు. సో కేవలం మా ఊరు నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఇక్కడ కింద టోటల్ tirupati లో కింద అన్ని టెంపుల్స్ ఈరోజు తిప్పించి రేపు మార్నింగ్ దర్శనానికి వాళ్ళు పైకి వెళ్తున్నారు. సో ముఖ్యంగా temple వాళ్ళకి, మెయిన్ కమిటీ వాళ్ళకి అండ్ సూపరింటెండెంట్, వేరే ఆఫీసర్స్కి, అలాగే పోలీస్ అధికారులు వాళ్ళందరికీ నమస్కారం అండి.
తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ఏనుగులు హల్చల్ చేశాయి. నిన్న రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో పదమూడు ఏనుగుల గుంపు ఏడవ మైలురాయిలోని ఘాట్ రోడ్ను దాటి వెళ్లాయి. ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో ఏనుగులు రహదారిపై కనిపించడంతో ఘాట్ రోడ్ల వెళ్లే వాహనదారులు భయానికి గురయ్యారు. ఎక్కడికక్కడ వాహనాలు ఆపేశారు. సమాచారం అందుకున్న టీటీడీ సెక్యూరిటీ, ఫారెస్ట్ సిబ్బంది అక్కడికి చేరుకుని దాదాపు గంట పాటు ట్రాఫిక్ ను ఆపేశారు. పెద్ద పెద్ద శబ్దాలు, హారన్లు చేస్తూ ఏనుగులను అడవి మార్గంలోకి మళ్లించారు. అనంతరం ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు. తిరుమల మార్గంలో చిరుతలు తరచూ కనిపిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఏకంగా ఏనుగుల గుంపు ఘాట్ రోడ్లో ప్రత్యక్షం కావడంతో భక్తుల్లో ఆందోళన నెలకొంది. ఏనుగులు తిరగబడిన ఘాట్ రోడ్డు మార్గాన్ని హై అలర్ట్ లో పెట్టామని, ఏనుగుల కదలికలపై మానిటరింగ్ చేస్తున్నామని Tirupati wild life D F O Satish Reddy వెల్లడించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే chittoor కు రెండు బస్సులను ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. chittoor ఆర్టీసీ బస్టాండ్ నందు chittoor, tirupati, బెంగళూరు వెళ్ళు రెండు నూతన బస్సులను జెండా ఊపి ఎమ్మెల్యే ప్రారంభించారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే చిత్తూరుకు రెండు బస్సులను ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. chittoor ఆర్టీసీ బస్టాండు నందు chittoor, tirupati, బెంగళూరు వెళ్ళు రెండు నూతన బస్సులను జెండా ఊపి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఆయన బస్సును కొంత దూరం నడిపి కార్యకర్తలు, నాయకుల్లో ఉత్తేజంను నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఒక నాయకుడు ఉన్నప్పటికీ chittoor బస్టాండ్కి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు బస్సులను ఇవ్వడం సంతోషకరమన్నారు. పనిచేసే ముఖ్యమంత్రి దగ్గర తాను కూడా పనిచేయడానికి మీరందరూ ఓట్లు వేసి తనను గెలిపించారని గుర్తు చేశారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుందని తెలిపారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉండాలని భరోసా ఇచ్చారు. అనంతరం ఆర్టీసీ టూ డిపో నందు ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కార్మికులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ను కార్మికులు, ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Chittoor R T C R M O Jitendranath Reddy, two depot manager Roopasri, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జి ప్రియాంక, ఆర్టీసీ కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో టీడీపీ ఎమ్మెల్యే కళా వెంకట్రావు, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డిలు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే కళా వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఏర్పాటైందని అన్నారు. అభివృద్ధి సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడిని ఆ భగవంతుడు గెలిపించారన్నారు. అభివృద్ధిలో నెంబర్ వన్ గా ఉండేలా కృషి చేస్తారని, ఆయనకు ఆ శక్తిని భగవంతుడు ప్రసాదించాలని కోరుకున్నట్లు తెలిపారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో బచ్చలపల్లి మళ్లీ సినిమా చిత్ర నిర్మాత దండ రాజేష్, దర్శకుడు సుబ్బు, మంగాదేవులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నిర్మాత రాజేష్ మీడియాతో మాట్లాడుతూ రేపు అల్లరి నరేష్ పుట్టినరోజు పురస్కరించుకుని బచ్చల మళ్లీ సినిమా ఫస్ట్ గ్లిప్స్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. సినిమా విడుదల అనంతరం ఘన విజయం సాధించాలని ప్రార్థించానన్నారు. అనంతరం దర్శకుడు సుబ్బు మాట్లాడుతూ నరేష్ ని ఇప్పటి వరకు చూడని పాత్రలో చూడబోతున్నట్లు తెలియజేశారు. ఈ సినిమా నరేష్ కి మరో మైల్ స్టోన్ గా నిలవనుందన్నారు. రాష్ట్రంలోని సుప్రసిద్ధమైన ఆంజనేయ స్వామి క్షేత్రం కొండగట్టును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. జనసేన అధినేతకు ప్రభుత్వ ఉన్నతాధికారులతో పాటు జిల్లా స్థాయి అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయం మర్యాదల ప్రకారం దగ్గరుండి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలు, వేద ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. వారి నుంచి అర్జీలను స్వీకరించారు.
కొండగట్టు ఆంజనేయ స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తాజాగా ఎన్నికలలో భారీ విజయం సాధించి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా కొండగట్టుకొచ్చారు పవన్. ఈ సందర్భంగా ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ కు తొలుత ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం దగ్గరుండి దర్శనం చేయించారు. దర్శనం అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కు వేద పండితులు వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. మొక్కులు చెల్లించుకున్న తర్వాత ఆయన ఆలయ పరిసరాల్లో ఉన్న భక్తులు, అభిమానులకు అభివాదం చేస్తూ నేరుగా హైదరాబాద్ వెళ్లిపోయారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి కొండగట్టు వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ని చూడ్డానికి ఆలయ పరిసర ప్రాంతాలకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ స్థానికులతో మాట్లాడి వారి నుంచి సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి విజయం అందుకుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే గత ఎన్నికలలో హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలపై రాష్ట్ర వ్యాప్తంగా అందరిలో ఆసక్తి నెలకొన్నది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అందరూ ఎదురు చూస్తున్నారు. తాజాగా రవాణా శాఖ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించడంతో ఈ పథకం అమలుపై విధి విధానాలు ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించి పరిపాలన ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సందర్భంలో చంద్రబాబు ఆరు గ్యారెంటీలపై పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వీటిలో ముఖ్యంగా మహిళలను ఆకర్షించినది ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం. ఈ పథకం ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో అమలవుతున్నది. ఏపీలో కూడా అమల్లోకి వస్తే ఒక కేరళ మినహా దాదాపుగా దక్షిణాది అన్ని రాష్ట్రాలలో అమలవుతున్న పథకం కానున్నది. అయితే మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణంపై ఇప్పటికే రాష్ట్ర రవాణా శాఖ అధికారులు కసరత్తు ప్రారంభించినట్లు సమాచారం. దీనికి తోడు తాజాగా రవాణా శాఖ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. మంత్రి వచ్చి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విధి విధానాలపై అధికారులతో మాట్లాడారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలంటే మరిన్ని బస్సులు అవసరమని అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తుంది.
ప్రస్తుతం ఉన్న బస్సుల్లోని ఈ పథకం అమలుపైన ఎదురయ్యే సమస్యలపైన నివేదికలు పొందుపరుస్తున్నట్లు సమాచారం. ఈ పథకం అమల్లో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపైన రాష్ట్ర రవాణా శాఖ అధికారులు లోతుగా విశ్లేషణ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాలలో పథకానికి సంబంధించిన లోటుపాట్లపై అధికారులు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వల్ల కొన్ని సమస్యలు వచ్చాయి. వీటిని కూడా అధికారులు పరిగణలోకి తీసుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణలో పథకం అమలుకు వచ్చిన కొత్తల్లో ఆటో డ్రైవర్లు నిరసనకు దిగారు. ఇక మహిళలు బస్సుల్లో ప్రయాణానికి కొన్ని సందర్భాలలో కట్టుకున్న సందర్భాలు కూడా కనిపించాయి. ఆర్టీసీ బస్సుల్లో రోజు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు, వారికి ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది అనే విషయాలపై అధికారులు నివేదిక కూడా సిద్ధం చేసినట్లు మంత్రి చెప్పారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసే విధంగా అధికారులు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు సమాచారం అందుతుంది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ముప్పై గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఒక వేల నూట నలభై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకొని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి భక్తుల క్యూ లైను శిలా తోరణం వరకు ఉంది. ఈ క్యూ లైన్ ఇంకా పెరుగుతూనే వస్తుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు ముప్పై గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఎనిమిది గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం పదిహేను వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శాస్త్రోక్తంగా శనీశ్వర అభిషేకం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. పెన్షన్ల పంపిణీపై srikalahasti మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ సమీక్ష సమావేశం. పెన్షన్ల పంపిణీపై వార్డు సచివాలయం సిబ్బందితో పాటు ఇతర ఉద్యోగులకి దిశానిర్దేశం. srikalahasti జిల్లా అదనపు కోర్టు సముదాయంలో లోక్ అదాలత్, రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని అదనపు tirupati జిల్లా న్యాయమూర్తి శ్రీనివాసులు నాయక్ సూచన. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో గజరాజుల హల్చల్, భయాందోళనకు గురైన భక్తులు. ఏనుగులను అడవిలోకి మళ్లించిన అటవీ సిబ్బంది.
ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.